తన టాక్ షోలో, రిపబ్లిక్ టీవీలో టాక్ షోలో మాట్లాడుతూ, మీరు ఆ కొండలను నాశనం చేయగలరు, కానీ మేము భారతదేశ పౌరులం, దాని గురించి నోరు తెరిచి మాట్లాడతాం. ఇది ప్రజాస్వామ్యం అని నేను అనుకున్నాను. ఇది ప్రజాస్వామ్యమే అయితే ప్రజాస్వామ్యంలోని ఏ నియమం ప్రకారం మీరు రెండు బిలియన్ల సంవత్సరాల పురాతన పర్యావరణ నిర్మాణాన్ని, ఒక సజీవ పర్వత వ్యవస్థను నాశనం చేయగలరో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇంత తీవ్రంగా ప్రభుత్వాన్ని ఎప్పుడు ఆయన ప్రశ్నించిన దాఖలాలు లేవు. ఇంకొక మాట కూడా, ఇంకొక యాంకర్ గురించి, భారత ప్రభుత్వం చెల్లించే పదిహేను కోట్ల రూపాయల యాంకర్ ఈ ప్రశ్న అడగలేడు. ఎవరి పదిహేను కోట్ల రూపాయల యాంకరు? డీడీలో పనిచేస్తున్న సుధీర్ చౌదరి, పదిహేను కోట్ల రూపాయల యాంకర్. ఈ పదిహేను కోట్ల రూపాయల యాంకర్ ఈ ప్రశ్న సంధించలేడు. అంటే తను అడుగుతున్న ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో Aravali parvathalu గురించి సుధీర్ చౌదరి ఆ విధంగా అడగలేడు. కానీ మీ తరపున, అంటే ప్రజల తరపున ఈ ప్రశ్న నేను అడుగుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వాలు మేము సుప్రీంకోర్టు నిర్వచనాన్ని సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని మాత్రమే పాటిస్తున్నామని అంటున్నాయి. ఇది ప్రభుత్వం ప్రభుత్వాలు చేస్తున్న కొత్త ట్రిక్. ఆరావళి విధ్వంసం మేమేమీ చేయడం లేదు, మేము కేవలం ఒక సిఫార్సు మాత్రమే చేస్తున్నాము, సుప్రీంకోర్టు నిర్ణయిస్తుంది కాబట్టే మేము చేస్తున్నాము అని రాష్ట్ర ప్రభుత్వాలు అంటున్నాయని ఈయన ఆరోపించాడు.